అన్నం చల్లగా అయితే మళ్ళీ తినబుద్ధి కాదు. వేడి తినాలే. ఏందంటే వేడిగున్నప్పుడే దబ దబ తినేస్తా. చల్లగైందనుకో మళ్ళీ అన్నం అంతా వదిలేయాల్సి వస్తది. తిన్నా. తీసుకో గుడ్డు.
మళ్ళీ గుడ్డు.
సరేగాని పట్టు. అందులో రైస్ వేసుకో. రైస్ సూపర్ ఉంది. ఒకసారి వేసుకొని తిని చూడు.
నేను నాకు నార్మల్ వేయాలి.
కొంచెం తిని చూడు, మంచిగా ఉంది.
తెల్ల
నార్మల్ కాదు, ఇది మంచిగా ఉంది.
తెల్లగా వేయాలి నా తెల్లగా.
సరే నీ ఇష్టం పో. నాకే తింటే మళ్ళీ నువ్వే తింటావు. మంచిగా ఉందని చెప్పిన. బాలు, ఈ డోర్ తీసినావు అనుకో మస్తు కొడతా నిన్ను. పెట్టు డోర్ పెట్టేసా మొత్తం. అటు నుంచి పో అని చెప్పిన.
కాదు, కుక్క యాభై.
కుక్క వైఫైయా?
కుక్క.
వైఫై పోయింది, మళ్ళీ నేనేం చేయాలి?
ఎక్కడ ఉన్నాను?
ఇక్కడనే ఉంది నీ ఫోన్. అన్నం చల్లగా ఈ ఫోన్ కట్ చేద్దాం.